హలో అండి, welcome to our channel మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా అండి. ఈరోజైతే నేను మా ఇంట్లో లంచ్ కోసం అయితే vankaya pachadi చేస్తున్నా అండి. దీన్ని నీలం వంకాయ అంటాము, మువ్వ వంకాయ అంటాము, పెద్ద వంకాయ ఉంటుంది కదా మనకి. ఆ వంకాయతో మనం ఇలా స్టవ్ మీద కాల్చుకుని పచ్చడి చేస్తే వంకాయ కూర నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వంకాయ పచ్చడిని మనం డిఫరెంట్ టైప్స్లో చేస్తాము. ఎక్కువ మంది అయితే ముక్కలు కోసేసి అలా నార్మల్గా పచ్చడి చేస్తారు కదా, అలా కంటే ఇలా కాల్చి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ కాల్చినప్పుడు వచ్చే ఫ్లేవర్ ఉంటుంది కదా, అది ఆ వంకాయ పచ్చడికి యాడ్ అయ్యి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. నేను ఆల్రెడీ నా ఛానల్లో ఒకటి రెండు సార్లు షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశానండి, బట్ ఒకసారి లాంగ్ వీడియోలో క్లియర్గా చెప్దామని చెప్తున్నాను. ఫస్ట్ అయితే వంకాయకి ఆయిల్ పెట్టుకోవాలండి. మంచిగా ఫస్ట్ కడిగేయాలి. మంచిగా కడిగేసి ఆయిల్ రాసుకొని స్టవ్ మీద మొత్తం అన్ని పక్కల కూడా కాలేలాగా పెట్టుకోవాలండి. మనకి స్టవ్ మీద స్టాండ్స్ ఉంటాయి కదా, మనం గిన్నెలు పెట్టుకునే స్టాండ్స్, అలాంటివి ఏమైనా ఉంటే పెట్టేసి చక్కగా దాని మీద నిల్చోబెడితే చక్కగా కాలుతుందండి. అలా నూనె రాసి మనం కాల్చడం వల్ల తొక్క అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, చెక్కు చెదరలేదు. అప్పుడు దీన్ని మనం ఒక చాక్తో ఇలా విడదీసుకోవాలండి. ఫస్ట్ పురుగులు ఏమైనా ఉంటే మనకు కనిపిస్తాయి. వేడిగా ఉంటుంది కాబట్టి మనం దాన్ని మెత్తగా చేయాలన్నా కూడా కష్టం కాబట్టి వేడి చల్లారేంత వరకు మనం ఉంచుకొని అప్పుడు చేయితో మంచిగా మెతుక్కుంటే మెత్తగా అవుతుందండి. ఈ వంకాయని మనం తల నుంచి తోక వరకు మొత్తం కూడా చాకుతో ఒకసారి చెక్ చేసుకోవాలండి విడదీసి. ఇక్కడ చూడండి, మొత్తం చూశాను, ఒక్క పురుగు కూడా కనిపించలేదు. వంకాయలో పుచ్చుంటే మనకి ఈజీగా కనిపించేస్తుందండి. ఈ వంకాయ చల్లారాక మెత్తగా మెతుపుకుంటే చేయితో మంచిగా వస్తుందండి. అంటే కొంతమంది ఏంటంటే మిక్సీ కూడా పట్టుకుంటారు, అప్పుడు మరీ పేడలాగా ఉంటుంది. ఆ పచ్చడి ఈ పచ్చడికి అలా తింటే ఏమో అంతగా అనిపించదండి నాకు. ఇలా మెత్తగా నార్మల్గా కొంచెం పీచు పీచుగా ఉంటేనే బాగుంటుంది. అలాని మరీ పొట్టలో పేగులు గనక కనిపించినట్లుగా అలా కూడా ఉంచినా బాగోదండి. సాగుతా ఉన్న పిల్లలకి చిరాగ్గా ఉంటుంది కదా. అలా కాకుండా కొంచెం అంటే మనం ముద్ద తినేటప్పుడు ఆ తీగలు అనేవి విడిపోవాలన్నమాట, అలా ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను తాలింపు వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని ఆనియన్స్ వేసుకొని, తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కొంచెం, అల్లం వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈరోజు పచ్చిమిర్చి నా దగ్గర లేదు, అందుకనే ఎండుమిర్చి మాత్రం వేస్తున్నాను. సాల్ట్ అండి, మా దగ్గర పింక్ సాల్ట్ ఉంటుంది, అదే గడ్డలు గడ్డలుగా ఒకసారి నేను దంచాను కదా, అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ ముక్క ముక్కలు రోజు దంచుకొని వేసుకుంటున్నాను. సాల్టు, పసుపు, కారం, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసానండి. అవన్నీ కూడా మనం పచ్చడి అంటే వంకాయ వేసాక వేసాకంటే ముందే పోపులో వేసామనుకోండి ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. దీనికనే కాదు పప్పుకైనా దేనికైనా సరే అలా చేస్తేనే నాకు చాలా ఇష్టం. ఆ స్మెల్ అది అదిరిపోద్ది, టేస్ట్ కూడా మంచిగా యాడ్ అవుతుంది. చాలా మంది చిన్నపిల్లలు వంకాయ కర్రీని తినడానికి ఇష్టపెట్టుకోరండి, కానీ మీరు ఇలా పచ్చడి చేసి చూడండి ఫ్రెండ్స్, అసలు అది వంకాయ పచ్చడి అని కూడా వాళ్ళు పోల్చుకోలేరు. ఇందులో వంకాయ పచ్చడి అంతా రెడీ అయ్యాక నేను లెమన్ పిండుకున్నానండి. ఒక పెద్ద లెమన్ ఉంటే పిండుకున్నాను. మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ పులుపు యాడ్ చేస్తాం కాబట్టి అసలు అది వంకాయ కూరతో చేసాము అంటే అసలు నమ్మరనమాట పిల్లలు, వాళ్ళకి తెలియదు కదా పెద్దగా.
సో చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే చిన్నప్పుడు నాకు అసలు వంకాయ కర్రీ ఇష్టం ఉండేది కాదండి. ఎప్పుడు మా అమ్మమ్మ నాకు బాక్స్లో వంకాయ కర్రీ పెట్టినా సరే తిరిగి ఇంటికి వచ్చేసేది. అసలు అప్పుడు మా మామకు కూడా తెలియదేమో ఇలా vankaya pachadi ఒకటి ఉంటుంది చేయొచ్చు అని, ఎప్పుడు చేయలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎప్పుడు చేయలేదండి. బట్ మా పెళ్ళయ్యాక మాత్రం అత్తయ్య వాళ్ళ ఇంట్లో నేను చూశాను వంకాయ పచ్చడిని. ఇంకా అప్పటి నుంచి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నేను చేశానండి. చేస్తే మాకు చుట్టాలు ఆమె ఒక ఆవిడ ఉంటారు, ఆవిడ వచ్చారు నార్మల్గా, అంటే ఊర్లోనే ఉంటారులేండి. వచ్చి ఇలా అన్నం వేస్తే తినేసి చాలా బాగుందమ్మా పచ్చడి అని చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా.
ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.